ఎప్పటిలాగానే ఈరోజు పని పడింది. మూడు ఫేసులు కరెంట్ వచ్చేసింది. మోటార్ ఆన్ చేసుకొని ఇక్కడి నుంచి పరుగో పరుగున పరిగెత్తి ఈ పక్క నుంచి ఆ పక్కకు దాదాపు ఒక 500 మీటర్ల దూరం ఉంటుందండోయ్, కొంచెం దూరం అయితే కాదు. ఈ దూరాన్ని అంతా పరిగెత్తి చూడండి ఎంత దూరం ఉండదో. ఈ పైపులు ఎత్తుకొని చిన్న మామిడి చెట్లు ఉన్నాయి కొన్ని, ఆ మామిడి చెట్లకు నీళ్లు కట్టల్లా. ఇదిగో ఇవే ఆ మామిడి చెట్లు. దీనికి పైపులు వేసుకొని ఇందాక చూపించిన పైపులు వేసి నీళ్లు కట్టల్లా. తీరా చూస్తే అయ్యో కర్మ, ఏమైందిరా అంటే నీళ్ళు రాలేదు. ఏమరా అంటే కరెంటు పోయిందా? లేదు. ఆఖరికి ఏం జరిగిందంటే gate wall on చేసేది మర్చిపోయినా. చూడు ఇక్కడ దొక్కుతాండాయి నీళ్లు. ఈ gate wall స్వామి ఎందుకు ఆన్ చేయకుండా మర్చిపోతున్నావు. మళ్ళా ఆన్ ఆఫ్ చేసిన. ఇక్కడ ఆన్ చేసి ఆఫ్ చేస్తే అక్కడ దొక్కుతాయి నీళ్ళు, మళ్ళీ పరిగెత్తాలి అక్కడికి. చూస్తున్నారా, ఇప్పుడు దొక్కుతాండాయి నీళ్ళు. కర్మరా బాబు, అయ్యో దేవుడా, ఏడుపు వస్తుంది అనుకో ఈ పని. ఇప్పుడు దొక్కుతాండాయి చూడు నీళ్ళు. స్వామి, ఇప్పుడు ఈ నీళ్ళు వేసి కట్టినానంటే సరిపోతుంది నాకు.